Om Namah Shivayah. కార్తీక పురాణం 26వ అధ్యాయము. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట. శ్రీహరి హితబోధ. ఈ విధంగా అత్రి మహాముని అగస్త్యునితో దుర్వాసుని కోపం వల్ల కలిగిన ప్రమాదం తెలిపి మిగిలిన వృత్తాంతం ఇలా తెలియచేశారు. ఆ విధంగా ముక్కోపి అయిన దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములు తిరిగి తిరిగి అన్ని లోకముల్లోనూ తను రక్షించేవారెవరూ లేకపోవుటచే వైకుంఠమందున్న మహావిష్ణువు దగ్గరకు వెళ్ళారు. వాసుదేవ, జగన్నాథ, శరణాగత రక్షణ బిరుదాంకిత రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునకు కీడు చేయదలిచి నేను బ్రాహ్మణుడుగాను ముక్కోపి అయి మహాపరాధం చేసితిని. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ యురముపై తన్నినను సహించితివి. ఆ కాలి గుర్తు నేటికి నీ వక్షస్థలమందు ఉన్నది. ప్రశాంత మనస్కుడవై అతని రక్షించి కోపంతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపుతున్నదని దుర్వాసుడు శ్రీమన్నారాయణ్ణి పరిపరి విధములా ప్రార్థించెను. ఆ విధంగా దుర్వాసుడు అహంకారంను వదిలి తను ప్రార్థించుట చూచి శ్రీహరి చిరునవ్వి నవ్వి, దుర్వాస, నీ మాటలు యథార్థములు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపమున పుట్టిన రుద్రుడువు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడకుండా ఉండగలరా? నేను త్రికరణములచే బ్రాహ్మణులకు మాత్రం ఎట్టి హింస కలిగించను. ప్రతియుగమందును గో, దేవ, బ్రాహ్మణ, సాధుజనములకు సంభవించే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపమును ధరించి దుష్ట శిక్షణ, శిష్టరక్షణ గావింతును. నీ ఆ కారణముగా అంబరీషుని శపించితివి. నేను శత్రుకైనను మనోవాక్కైనందు కూడా కీడు తలపెట్టను. ఈ ప్రపంచమందు గల ప్రాణి సమూహం నా రూపంగానే చూస్తాను. అంబరీషుడు ధర్మయుక్తంగా ప్రజాపాలన చేయుచుండెను. కానీ అటువంటి నా భక్తుని నీవు అనేక విధములుగా దూషించితివి. నీ ఎడమ పాదంతో తన్నితివి. అతని ఇంటికి నీవు అతిథుడై వచ్చి కూడా నేను వేలకు రానియెడల ద్వాదశి గడియలు దాటకుండా భుజింపమని అంబరీషునకు చెప్పవైతివి. అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి చూచి జలపానమును మాత్రమే చేసెను. అంతకంటే అతడు అపరాధం ఏమి చేసెను? చాతుర్వర్ణముల వారికి భోజన నిషిద్ధ దినములందు కూడా జలపానము దాహశాంతికిని పవిత్రకు చేయదగినదే కదా. జలపానమునరించిన మాత్రమున నా భక్తుని దూషించి శపించితివి. అతడు వ్రతభంగమునకు భయపడి జలపానం చేసినాడు. కాన నిన్ను అవమానించుటకేమీ చేయలేదే. నీ మండిపడుచున్నను బ్రతిమాలి నిన్ను శాంతింపజేయ చేసెను. ఎంత బ్రతిమాలను నీవు శాంతింపనందున నన్ను శరణు వేడెను. నేనిప్పుడు రాజహృదయంలో ప్రవేశించాను. నీ శాపఫలము 10 జన్మల్లో అనుభవించుదని పలికిన వాడినే నేను. అతడు నీ వలన భయం చే నన్ను శరణు వేడుచుండెడు. కానీ తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతను వినలేదు. అంబరీషుడు నా భక్తకోటిలో శ్రేష్ఠుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మ తత్పరుడు. అటువంటి వానిని అకారణముగా దూషించితివి, అతని నిష్కారణముగా శమించితివి. విచారింపవలదు. ఆ శాపము లోక ఉపకారమునకే నేను అనుభవిస్తును. అది ఎట్లా అనగా, నీ శాపంలో మొదటి జన్మ మత్స్య జన్మ. నీ కల్పమున మనువును రక్షించు నిమిత్తము సోమకుడును రాక్షసుని చంపుటకు మత్స్యరూపం ఎత్తితిని.
మరికొంతకాలమునకు దేవదానవులు క్షీరసాగరమును మందించుటకు మందర పర్వతమున కవ్వముగా చేదురు. ఆ పర్వతము నీటిలో మునగకుండా కూర్మ రూపమున నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షుని వధింతును. నరసింహ జన్మనెత్తి హిరణ్యకశుని చంపి ప్రహ్లాదుని రక్షిస్తాను. బలిచే స్వర్గమందుండి పారద్రోలబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గం అప్పగించుటకు వామన రూపమెత్తి బలిచక్రవర్తుని పాతాళలోకమునకు తొక్కివేస్తాను. భూభారమును తగ్గించుటకు క్షత్రియులను చంపి బ్రాహ్మణుడై జన్మించి భూభారమును తగ్గిస్తాను. లోకకంటకుడైన రావణ్ణి చంపి లోకోపకారం చేయుటకు రఘువంశమున రాముడై జన్మిస్తాను. పిదప యదువంశమున శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడును విప్రుని ఇంట కల్కి అను పేరున జన్మించి అశ్వరూఢుడనై పరిభ్రమించుచు బ్రహ్మద్వేషులనందరూ మట్టుబెడుతును. నీవు అంబరీషునకు శాపరూపంన ఇచ్చిన 10 జన్మలను ఈ విధంగా పూర్తి చేస్తాను. ఇట్లు నా దశ అవతారములు సదా స్మరించు వారికి సమస్త పాపములు హరింపచేసి వైకుంఠ ప్రాప్తి పొందుతారు. ఇది ముమ్మాటికి తథ్యము. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం అందలి షడ్వింశాధ్యాయము 26వ రోజు పారాయణం సమాప్తము. Om Namah Shivayah.